హాయ్ అండి అందరికీ, నేను మీ Purnima Venkat. ఈరోజు మీకు టమాటా నిలవ పచ్చడి ఎలా పెట్టాలో చూపిస్తున్నానండి. టమాటాలు కేజీ తీసుకున్నాను. మనము ఎండలో పెట్టాల్సిన అవసరం లేదండి. ఎండలో పెట్టినట్టయితే చాలా రోజులు నిలవ ఉంటుంది. కానీ మనము బాండీలో చేసుకుంటున్నాము ఈరోజు. బాండీలో చేసుకున్న టమాటా పచ్చడి అయితే మీకు ఈజీగా 4 నెలలు ఉంటుందండి. కరెక్ట్గా తడి తగలకుండా చేసుకుంటే 4 మంత్స్ ఉంటుందండి విడిగా. మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా మనకి నచ్చిన రోజులు ఉంటుంది. శుభ్రంగా టమాటాలు కడిగేసేసుకొని కొద్దిగా పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఎండాకాలం అయితే మనము టమాటాలు తరిగేసేసుకొని ఉప్పులో ఊరబెట్టి ఒకరోజు ఎండలో పెట్టేసుకుంటే అవి ఒరుగులాగా వచ్చేస్తాయి. మళ్ళీ వాటిని ఆ నీళ్ళల్లో కలిపి మనము పచ్చడి చేస్తామండి. ఇదైతే మనం తరిగేసేసుకొని బాండీలో పెట్టేసుకోవటమేనండి. బాండీలో మూత పెట్టి మగ్గబెట్టుకోవటం. ఇప్పుడు ఇది చలికాలం కదండి, మనకి ఎండ కూడా అంత పర్ఫెక్ట్గా ఉండదు. అందుకనే నేను ఈసారి ఇలా పెడుతున్నాను. కేజీ టమాటాలు తీసుకొని ముక్కలుగా తరిగేసుకున్నానండి నేను. అపార్ట్మెంట్లకి ఎండ అనేది తక్కువ వస్తుందండి, పైన టెర్రస్కి ఎక్కాలి. ఇండివిజువల్ హౌస్లు అనుకోండి, మనం ఎప్పుడైనా ఎలాగైనా చేసుకోవచ్చు, ఓపెన్ ప్లేస్ ఉంటుంది కాబట్టి. కాబట్టి అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళే కానీ, ఎండ రాదు అనుకునే వాళ్ళే కానీ ఇలాగ బాండీలో చేసుకోండి. చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుందండి, ఎండ పెట్టే పని లేకుండా. కేజీ టమాటా ముక్కలండి, 100 గ్రాములు ఉప్పు, 125 గ్రాములు కారము, 2 స్పూన్ల ఆవు పిండి, మెంతిపిండి, వెల్లుల్లిపాయలు 2 గర్భాలు ఒలిచి పెట్టుకున్నానండి, చిన్న బెల్లం మొక్క. టమాటాలు బాండీలో వేసేసుకొని నూనె వేయకూడదండి. నూనె వేయకుండా బాండీలో పెట్టేసుకొని మూత పెట్టాలండి. మూత పెడితే మనకేంటంటే మగ్గుతాయి. ఒక 2 నిమిషాల తర్వాత చూసారా ఎలా బాగా ఉడికినాయో, అలా ఉడకాలండి. అలా కొద్దిగా నీరు ఉన్నప్పుడే 100 గ్రాములు చింతపండు వేసుకోవాలండి. కేజీ టమాటాలకి 100 గ్రాములు చింతపండు అండి. వేసుకొని ఒక 2 నిమిషాలు ఆ వేడిలోనే మగ్గ పెట్టాలండి. ఆ వేడికి చింతపండు మెత్తబడిపోతుందండి. తర్వాత వెల్లుల్లిపాయలు ఒలిచేసుకొని పెట్టుకున్నాను కదండి, దాన్ని కచ్చాపచ్చాగా నూరుకుంటున్నాను. మరీ మెత్తగా నూరుకోక్కర్లేదండి, కచ్చాపచ్చాగా నూరుకుంటే చాలు. ఎందుకంటే మనము తర్వాత మిక్సీ వేస్తామన్నమాట.
డైరెక్ట్గా మనము మిక్సీ వేస్తే కొన్ని అలా ఉండిపోతాయండి కాయలు కాయలుగా. తర్వాత 2 స్పూన్లు మెంతులు, 3 స్పూన్లు ఆవాలు తీసుకొని దోరగా వేయించుకొని పొడిగొట్టుకున్నానండి. నేను మీకు ఇందాక చూపించాను కదా ఆవు పిండి, మెంతి పిండి. ఇలా మనము ఇలా చేసుకున్న పొడి స్టోర్ చేసుకోవచ్చండి. మనం ఎప్పుడు పచ్చళ్ళు పెట్టుకున్నా కూడా మనం అప్పుడు వాడుకోవచ్చు. మిక్సీ వేసేసుకున్నాను పొడండి. తర్వాత మగ్గిన వాటిల్లో పొయ్యి ఆపేశాక వేడి మీద ఉప్పు వేయకండి, చల్లారాకే ఉప్పు వేసుకొని కారం వేసి, మన ఇందాక చూపించాను కదండి ఆవు పిండి, మెంతిపిండి, అది కూడా వేసేసుకొని కొద్దిగా పసుపు వేసి వెల్లుల్లిపాయలు దంచి పెట్టుకున్నాం కదండి, అవి కూడా వేసేసుకోండి. వేసేసుకొని బాగా కలుపుకోండి. ఎందుకంటే మనము మగ్గబెట్టాము కదండి, కొంచెం వాటర్ ఉంటుంది, ఆ వాటర్లోనే మనకి ఇవి అన్నీ కలిసిపోతాయండి. ఇంకా మనం నీళ్ళు అనేది పోయకూడదండి, నిలవ పచ్చడి కాబట్టి. నేను ఆవకాయ ఉప్పు వేసానండి, కల్లు ఉప్పు కాబట్టి కొంచెం కరగటం లేట్ అవుతుంది, అందుకనే బాగా కలిపాను. కలిపాక మనము మిక్సీ వేసుకోవటమేనండి. మిక్సీ వేసుకొని మీకు కావాల్సినంత తీసుకొని తాలింపు పెట్టుకోవటమేనండి. నేనైతే నాకు ఎప్పుడు అవసరం అనుకుంటే అప్పుడు తీసి తాలింపు పెట్టుకుంటాను. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని మిక్సీ వేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నానండి. కానీ మిక్సీకి వేసుకునే కన్నా రుబ్బుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఎవరికి అవైలబుల్లో ఉన్నాయండి రుబ్బుళ్ళు, అందరూ మిక్సీకి వేసుకోవటమే కదా. కరెక్ట్గా కేజీ టమాటాలకి మనకి 3/4 కేజీ పచ్చడి వచ్చుద్దండి, టమాటా పచ్చడి. ఇలా బౌల్లో తీసుకుని దీంట్లో ఇంచి కొద్దిగా తీసి తాలింపు పెట్టుకున్నానండి, 1/4. బాగా కలిపేసుకోవాలి, ఎందుకంటే 2 వాయిలుగా వేసుకున్నాం కాబట్టి బాగా కలుపుకోవాలండి. మొత్తం కలిసే వరకు బాగా కలుపుకోవాలండి. కానీ ఇది పర్ఫెక్ట్ కొలతలండి, మనకి నిలవ పచ్చడికి పర్ఫెక్ట్ కొలతలండి. కేజీ టమాటాలకి 100 గ్రాములు చింతపండు, 100 గ్రాములు ఉప్పు, కొద్దిగా ఎక్కువగా కారం తీసుకోండి, 2 స్పూన్లు మెంతిపిండి, 2 స్పూన్లు ఆవుపిండి తీసుకోవటం, అవన్నీ కలపటమేనండి. చిన్న బాండీ పెట్టేసుకొని, నా దగ్గర పప్పు నూనె ఉందండి, నేను పప్పు నూనె వాడతాను పచ్చళ్ళకి ఎక్కువగా. మీకు నచ్చిన నూనె వేసుకోండి. నేను పప్పు నూనె వేసుకొని
ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు.
మినప్పప్పు కూడా వేసుకొని వేగనిచ్చానండి. తర్వాత ఇంగువండి. ఇంగువ లేనిదే పచ్చడి అనేది లేదండి. ఏ నిలవ పచ్చడే కానీ రోటి పచ్చడే కానీ ఇంగువ అనేది కావాలండి. ఇంగువ లేకుండా ఆ ఫ్లేవరే రాదండి. తర్వాత ఒక 2 ఎండుమిరపకాయలు ఒలిచేసానండి, వేసాను. 2 కరివేపాకు రెబ్బలు కూడా వేసుకున్నాను. వేసుకొని తాలింపు వేగాక నేను తాలింపు ఎప్పటికప్పుడు కొంచెం తీసుకొని పెట్టుకుంటానండి. చాలామంది ఏమిటంటే ఒకేసారి తాలింపు పెట్టుకుంటారు. అసలు ఇంగువ వేస్తే ఆ స్మెల్కి భలే తినాలనిపిస్తుందండి, పచ్చడే కానీ ఏదైనా సరే. అందులో ఈ ఇంగువ పెట్టిన తాలింపులు మనం ఇప్పుడు టమాటా పచ్చడి వేసుకొని ఒక 2 నిమిషాలు వేయించితేనండి మనకి బాగుంటుంది, టేస్ట్ కూడా కమ్మగా ఉంటుంది. నేను తాలింపులో 2 గెరిట్లు వేసుకున్నానండి. టమాటా పచ్చడి వేసుకొని బాగా కలగపెట్టి 2 నిమిషాలు ఉడకనిచ్చానండి. అంతేనండి, టమాటా నిలవ పచ్చడి రెడీ. ఎంతో సింపుల్గా నీట్గా ఇంట్లోనే ఉండి చేసుకోవచ్చు. మనకి ఎండతో ప్రాబ్లం లేదు, ఎండే రావాలి పెట్టుకోవాలనేది ఏమీ లేదండి. ఇలాగ మనం ఇంట్లోనే ఉండి బాండీలో కూడా టమాటా పచ్చడి చేసుకోవచ్చు. మిగతాదంతా ఒక డబ్బాలో పెట్టేసుకున్నానండి. డబ్బాలో పెట్టేసుకొని స్టోరేజ్ చేసుకున్నాను. ఇప్పటి వరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలానే కామెంట్ కూడా చెయ్యండి. అదిగోండి పచ్చడి రెడీ అండి. బాండీలోంచి తీసి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఉత్తిపప్పుతో తిన్నా చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని టమాటా పచ్చడి కలుపుకొని తిన్నా చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. మనకి తినబుద్ధి కానప్పుడు కూడా టమాటా పచ్చడి వేడి వేడి అన్నంలో కలుపుకొని తినచ్చండి. Thank you for watching.